నమస్తే సార్, మన కొడాలి నాని గారికి హార్ట్ అటాక్ వచ్చింది.
నమస్కారం. అవును.
సో మొత్తం వైసీపీ కార్యకర్తలందరూ, లీడర్లు కూడా అందరూ దిగ్భ్రాంతులు ఉన్నారు, ఏం జరుగుతుందో ఏంటని.
అవును.
మరి అది నిజంగానే వచ్చిందా, పవన్ కళ్యాణ్ గారు పుట్టించిన భయం అంటారా?
నిజంగా కూడా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే కొడాలి నాని గారు బహుశా నిన్ననే పోసాని కృష్ణమురళి గారికి ఫోన్ చేసి ఉంటాడు. పోసాని కృష్ణమురళి గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాడు. ఆయన సలహా మేరకే ఆయన చెప్పింది విని నాకు నిజంగా కూడా హార్ట్ అటాక్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నప్పటికి కూడా వీళ్ళు కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ఈ బూతుల బ్యాచ్.
High power committee
వీళ్ళందరూ కూడా కలిసి అత్యంత అసభ్యంగా మాట్లాడటం, చాలా బూతులు మాట్లాడటం, ఒక రకంగా పబ్లిక్ దగ్గర ఏంది వీళ్ళు మినిస్టర్ స్థాయిలో ఇలా మాట్లాడుతున్నారు బూతులు అనేటువంటి విధంగా చేసుకున్నారు. వీళ్ళందరినీ కూడా రెడ్ బుక్ ద్వారా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఇది అందరు గమనిస్తూనే ఉన్నారు. ఒకనొక స్థాయిలో ఇక అరెస్టులు ఆపేస్తారేమో అని అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేదు, ఖచ్చితంగా అందరిని అరెస్ట్ చేయాల్సిందే అని పట్టుబట్టారని అంటారు.
అంటే 1 by 1 1 by 1 లెక్క వేసుకుంటా ఫైల్ రెడీ చేసుకుంటా.
ఒక స్థాయిలో వద్దు అనుకున్నారు, ఎందుకంటే చెడ్డ పేరు వస్తుందేమో అనుకొని. కానీ పవన్ కళ్యాణ్ గారు మీరు కనుక తప్పనిసరిగా వీళ్ళని అరెస్ట్ చేయకపోతే నేను పార్టీలోంచి విడిపోతానని కూడా బెదిరించినట్టు కూడా వార్తలు ఉన్నాయి. ఎందుకంటే ఆ తర్వాత రోజు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఇంకొక 15 సంవత్సరాలు కలిసే ఉంటాను కూటమిలో అనే స్టేట్మెంట్ పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా ఇచ్చారు. ఆయన ఇచ్చిన మర్నాడే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు అదంతా వాళ్ళ ఫ్రెండ్ వల్లభనేని వంశీ అని అలాగే పోసాని గారిని వీళ్ళందరినీ చూసి ఈయన ప్రీ ప్లాన్ వేసుకుని ఇదంతా డ్రామా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగానండి, అవును. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారికి దాదాపు 18 కేసులు పెట్టారు ఆయన మీద. ఆయన ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఇంకొక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు. ఖచ్చితంగా ఆయన లోపల పెట్టేశారు, పర్మనెంట్ పెట్టాలని తీసుకెళ్లారు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి నిజంగానే బాగాలేదు. మనం రిలీజ్ అయినప్పుడు కూడా ఆయన ఫేస్ చూసాం, చంపంతా చాలా భయంకరంగా ఉంది. పాపం కొట్టారా లేకపోతే థర్డ్ డిగ్రీయా, లేకపోతే ఆయన ఆరోగ్యం నిజంగా పాడైపోయి ఇంకొంతకాలం జైల్లో ఉండి చచ్చిపోతాడేమో భయం వేసి ఉంటుంది. ఇంకెందుకు వచ్చిన గొడవ, జైల్లో చచ్చిపోతే మళ్ళీ అనవసరమైన గొడవలు వస్తాయని చెప్పేసి ఆయన రిలీజ్ చేయడం జరిగిందేమో అని అనిపిస్తుంది అందరికీ. ఇవన్నీ గమనించినటువంటి, ఇవన్నీ చూసిన కొడాలి నాని గారికి బహుశా ఉచ్చబడి ఉంటాయి.
నెక్స్ట్ మరి అదే విధంగా కొడాలి నానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుందంట.
బహుశా వామ్మో నెక్స్ట్ మనల్ని అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అధికారం కదా.